హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, ఇది వచ్చేసి బ్రాయిలర్ కోళ్ళకి బ్రూడింగ్ సిస్టమ్ ఎలాగిస్తారు బొగ్గులతో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. అక్కడ మామూలుగా అయితే ఇక్కడ బల్బు వెలుగుతుంది చూసారు కదా, అది లైట్ బ్రూడింగ్ అని అంటామండి. అది కాకుండా ఇలాగా డబ్బాల్లో బొగ్గులేసి వాటిని ముట్టించి ఆ నిప్పుల ద్వారా వచ్చే వేడిమి ద్వారా ఇచ్చేదాన్ని బొగ్గులతో బ్రూడింగ్ అని అంటామండి. చాలామంది కరెంటు బిల్లు సేవ్ చేసుకోవడం కోసం ఈ బొగ్గులతో బ్రూడింగ్ ఇవ్వడం ద్వారాగా కొంత బ్రూడింగ్ ఖర్చు అయితే తగ్గించుకుంటారు. ఇక్కడ పిల్లలు చూశారు కదండి, ఇవి వన్ డే చిక్స్. ఇది వచ్చి బ్రాయిలర్ ఫామ్లో బొగ్గులు బ్రూడింగ్ ఇస్తున్న వీడియో అనమాట. ఇది పిల్లలు అయితే జస్ట్ ఇప్పుడే వచ్చినాయి. ఇక్కడ బొగ్గుల డబ్బాలు అక్కడక్కడ పెట్టి అవి వెలిగించి వాటి వెలిగిన తర్వాత బ్రూడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్రాయిలర్ పిల్లలకి మనకు వచ్చి 3 నుంచి 5 రోజుల వరకు బ్రూడింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటూ ఉండాలండి. పర్ఫెక్ట్గా ఇచ్చుకుని ఉంటే పిల్ల స్పీడ్గా యాక్టివ్గా ఉండి త్వరగా గ్రోత్ అనేది వస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో బ్రాయిలర్ ఫార్మింగ్ ప్లేలిస్ట్ ఉందండి. మరిన్ని వీడియోల కోసం ఆ ప్లేలిస్ట్ అయితే ఓపెన్ చేసి చూడండి. Thank you for watching.